రాబోయే రోజుల్లో ఆ తర్వాత వీళ్ళను తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉంది వీళ్ళు చేసే పరిపాలనను చూసి ప్రజలు ఆ లెవెల్లో వెచ్చిపోయి ఉన్న పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయి అంత దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తామన్నారు

ఉన్నట్టుగా నువ్వంతకు నువ్వే రాష్ట్రం గురించి నెగిటివ్గా చెప్పడం మొదలు పెడితే ఏ రకంగా కాన్ఫిడెన్స్ ఇస్తుంది డావోస్ దగ్గర నుంచి నీతి ఆయోగ్ దాకా ఈయన స్టేట్మెంట్లు ఏనా చూడండి రాష్ట్రంలో లేని పరిస్థితులు ఉన్నట్టుగా ఈయనంతటి ఈయనే ఇంప్రెషన్ ఇస్తూ ప్లస్ పరిశ్రమలను అట్రాక్ట్ చేసే విధంగా ఈయన ఏ చర్య తీసుకుంటా ఉన్నాడు జిందాలలో వస్తే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నాడు భయపడిస్తా ఉన్నాడు వాళ్ళని భయభ్రాంతులను చూసి పంపించాడు వాళ్ళు పది మందికి చెప్పరా జిందాల లాంటి వన్తో లాంటి లాంటి ఈ పరిస్థితి ఉంటే వాడు పది మందికి వాళ్ళు వాళ్ళు పది మందికి చెప్పరా వాళ్ళు రాష్ట్రంలో ఏ రకమైన పరిపాలన చేసినారు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎలాంటి వాడు అని వాళ్ళు అలాంటి భయానక వాతావరణం రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ పరిశ్రమలైనా ఎందుకు వస్తాయి చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తిని ఇంత ముందు కూడా ఎన్నోసార్లు చెప్పినాయి కదమ్మా అయితే బేసిక్లీ ఏందని అంటే ఇవన్నీ నేను మీకు క్లుప్తంగా మీ ద్వారా ప్రజలకు ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన నాకు మినిమం ఇంత టైం పట్టిందా అయితే నేనేమి ఎటువంటి నేను చూ మధ్యలో చంద్రబాబు నాయుడు అనవసరంగా తిప్పింది లేదు అనవసరంగా మాట్లాడింది లేదు రాజకీయ స్టేట్మెంట్లు కూడా పెద్ద మధ్యలో పెద్ద ఎక్కువ చేసింది మీరే కానీ మినిమం అయితే ఈ మేరకు అయితే టైం కావాలి కదా ఈ మేరకు మినిమం టైం నాకు ఇవ్వగలిగితే ఈ మేరకు ప్రజెంటేషన్ మనం చేయగలిగితే ఈ మేరకు ప్రజలకు అర్థమయ్యేట్టుగా మనం చెప్పగలుగుతాం ఇది ఎప్పుడు జరుగుతుంది ప్రతిపక్ష నాయకుడి రా కింద ప్రతిపక్షం అన్నది ఎన్ని ఎన్ని సీట్లన్నా ఉండేది పిక్కున పెట్టమ్మా ఉండేటి రెండే రెండు పార్టీలు ఒకటి అధికార పార్టీ రెండోది ప్రతిపక్ష పార్టీ సో ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష పార్టీకి యాక్సెప్ట్ చేయడం ఎందుకంటే యాక్సెప్ట్ చేస్తే ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడు అని కూడా ఉంటాడు కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకో యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది యాక్సెప్ట్ కాల చేస్తే నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ఎంత మైక్ టైం ఇస్తావో అపోజిషన్ పార్టీ లీడర్కి కూడా అంతే మైక్ మైక్ టైం ఇవ్వాల్సి వస్తుంది అది ఇవ్వడం నీకు ఇష్టంలా కాబట్టి నువ్వు యాక్సెప్ట్ చేయడంలా నువ్వు నూట ఐదు మందిలో ఒక ఎమ్మెల్యేకి ఎంత సమయం ఇవ్వాలో అంతే సమయం నీకు ఇస్తాను అని అంటే ఇవన్నీ ఎప్పుడు ప్రజలకు చెప్పగలుగుతాం ఎలా చెప్పగలుగుతాం చెప్పాలి అని అంటే ప్రజలకు మనం కమ్యూనికేట్ చేయగలగాలి అని అంటే చేసే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేయగలగాలి అలా చేయడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి మీడియా ద్వారా మీ ద్వారా ప్రజలకు ఈ మెసేజెస్ ఈ మెసేజ్లు కమ్యూనికేట్ చేస్తాము జగన్ మళ్ళీ ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ కాబట్టి ఆ భయంతో పెట్టుబడి పెట్టేవాళ్ళు ముందుకు రావట్లేదు కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ రాదని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు స్వామి పోయి ఒకసారి పోయి చూసుకోమని చెప్పాను పరిస్థితి ఏందో ఒకసారి తెలుగుదేశం పండుగ డిపాజిట్లు రావు నెక్స్ట్ ఎలక్షన్లలో ఆయన పరిస్థితి ఆయన పాలన ఇలా ఉంది నేను చెప్పిన దానిలో ఏది వాస్తవం అవాస్తవాలు కాదు సూపర్ సిక్స్కి వస్తా అన్నా కనీసం నీ ఇంట్లో అన్నా కనీసం నీ ఒక్కరికన్నా ఇస్తున్నాడా నేను సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు చేసేదంతా అబద్ధాలు చేసేదంతా మోసాలు ఉన్నప్పుడు ఎవడైనా ఎందుకు తెలుస్తాడు సార్ మీ ఓటు మీరు టూ పాయింట్ ఇవ్వు అయినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైనా కానీ పాలనలో విశ్వసనీయత ఉండాలి ఒక మాట చెప్తే ఒక రాజకీయ నాయకుడు అది చేస్తాడు అన్న నమ్మకం ఉండాలి దట్ ఈస్ కాల్డ్ గవర్నెన్స్ దట్ ఈస్ కాల్డ్ విలువలు విశ్వసనీయత ఈ రెండు ఉన్నప్పుడు పాలన అనేది ఆటోమేటిక్లీ బాగా ఉంటుంది ఎస్ అట్ టైం నిన్న నా ప్రిఫరెన్స్లో ఐ వాస్ మెన్షనింగ్ మోర్ అబౌట్ కార్యకర్తలకు సంబంధించిన విషయం ఎందుకంటే లాస్ట్ టైం మనం అధికారం వచ్చిన వెంటనే జూన్లో అధికారం వచ్చాం మార్చ్లోనే కోవిడ్ వచ్చేస్తుంది సో ఆ తర్వాత రెండున్నర సంవత్సరము తీవ్ర రాష్ట్రంలో అసలు ఫోకస్ మొత్తము కోవిడ్ మేనేజ్మెంటు రాష్ట్రానికి సంబంధించిన వనరులు మేనేజ్మెంటు ప్రజల సంక్షేమము సేఫ్టీ వీటి గురించే టైంకి కేటాయింపులు చేయాల్సి వచ్చింది సో ఈ నేపథ్యంలో కార్యకర్తలకు ఒక నాయకుడిగా ఒక పార్టీ నాయకుడిగా ఒక లీడర్గా కార్యకర్తలకు ఒక తండ్రిగా చేయగలిగింది బహుశా నా దృష్టి నేను తక్కువ చేసినానని నాకు అనిపించింది ఎందుకు అనిపించింది అని అంటే ఈరోజు తెలుగు ఈరోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ఈరోజు పడతా ఉన్న బాధలు చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళకు పెడతా ఉన్న కష్టాలను చూసి నిజంగా వాళ్ళను చేస్తూ ఉన్న హెరాస్మెంట్ని చూసి ఇవన్నీ చూసినాక వాళ్ళకు మంచి చేయాలి వాళ్ళ మీద ఎవరైతే సులుం ప్రదర్శించినారో వాళ్ళందరికీ బుద్ధి రావాలి పోలీస్ డ్రెస్ ఉంది కదా అని చెప్పి నేను ఇష్టం వచ్చినట్టుగా నిన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేయకూడదు అకౌంట్ అకౌంట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ అలాంటి వాళ్ళతో ఆ అన్యాయం చేసిన వ్యక్తితో అన్యాయం చేయబడిన వీళ్ళకు సెల్యూట్ కొట్టించి క్షమాపణ చేపిస్తుంది ఒకవేళ అలా చేయకపోతే చెట్టు ముందు నిలబెట్టించే కార్యక్రమం చేస్తారు ఇలా ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అంటే మీకు తోడుగా ఉంటుంది అన్న నమ్మకం కలిగించే విధంగా ప్రతి అడుగు వేస్తారు వైఎస్ఆర్సిపి టూ అహలన కార్యకర్తలకు భరోసాగా ఉంటుందని మాత్రం ఖచ్చితంగా అసలు ఆశ్చర్య కనిపించే విషయం నేను నిన్న ఈనాడు పేపర్లో రాస్తే ఐటమ్స్ ఐటెమ్స్ చూసిన నిజంగా ఆశ్చర్యం అనిపించింది ఒక మనిషిని ఏ రకంగా ఇరికిచ్చాలని తాపత్రయ పడతా ఉన్నాను అసలు మితున్ పెద్ద పెద్దిరెడ్డి మిథున పెద్దరెడ్డి పెద్ద పెద్దారెడ్డి అది రాసింది కదా ఈనాడు రాసింది పెద్దారెడ్డి కొడుకు మిత్రు పెద్దారెడ్డి కొడుకు అని చెప్పి ఆశీర్వాసం సరే మిథునికి ఏం సమాధం ఆయన పార్లమెంటు లోక్సభ ఫ్లోర్ లీడర్ వాళ్ళ ఆయన ఏ పోయిందేపోజు మన ఆయనకి ఇక్కడికి ఏం సమాధం ఇష్టం వచ్చినట్టుగా ఇరికేయడం అడవిడ ఇంకోడో ఇంకోడెడ్డి రాజా ఎవరో పేరు చెప్పారు ఆయన ఎవడైనా ఆయనకు ఏం సంబంధం మద్యానికి ఏం సంబంధం అంటే ఎవడో ఒక ఆశీస్సు పట్టుకుంటరాడం ఆశీస్సు ఇరికించడం తీసుకోవడం పెట్టడం ఆశీస్ పేరు ఇంకో ఎవరితో చెప్పించడం ఆశీస్ పేరుతో రామచంద్ర రామచంద్రయుడు పేరు వెంకటాయుడి పేరు సురేష్ పేరు చెప్పించడం ఎన్ని కేసుల్లో నిలబడతాయి ఎన్ని అసలు ఎవడైనా కానీ డబ్బు ఎందుకు ఇస్తాడు ఫస్ట్ ఫండమెంటల్ క్వశ్చన్ ఆలోచన చేయాల్సింది అందరు ఆలోచన చేయండి డబ్బు ఎవడని ఎందుకు ఇస్తాడు అయ్యే రేట్లే కదా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నది సేమ్ బేసిక్ రేట్లే కదా ఇంకా మన హయాంలో బేసిక్ రేట్లకు సేమ్ పెట్టి ట్యాక్స్లు పెంచడం బేసిక్ రేట్ అదే కదా చంద్రబాబు నాయుడికి ఇచ్చినడం వల్ల ఏనాడు రాస్తాడో చంద్రబాబు నాయుడు తీసుకున్నాడే మరి చంద్రబాబు నాయుడుకి వెళ్ళినప్పుడు ఎందుకు ఇస్తారు ఇంకా మన హయాంలో వాల్యూమ్స్ తగ్గినాయి రేట్లు షాక్ కొట్టే విధంగా ట్యాక్స్లు పెంచినాయి సో ట్యాక్సులు పెంచి బేసిక్ రేట్ అట్టే ఉంచి వాల్యూమ్స్ తగ్గేట్టుగా చేసిన వాళ్ళకి ఇస్తారా అది చంద్రబాబు నాయుడు గారు హయాం మాదిరిగా వాల్యూమ్స్ పెంచడానికి చంద్రబాబు నాయుడు హయాంలో రేట్లు కూడా పెంచినాడు పెంచడానికి రేట్లు పెంచడానికి బేసిక్ రేట్లు కూడా పెంచిన చంద్రబాబు నాయుడు ఇస్తారు వాళ్ళకి ఇస్తారా బేసిక్ ఫండమెంటల్ క్వశ్చన్ రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు బటన్ నొక్కి లంచాలు లేకుండా వివక్ష లేకుండా డిస్పర్స్ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ అంత గొప్పగా మా ప్రభుత్వం గురించి చెప్తా చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతా ఉన్నాడు ఎందుకు బట్టలు నొక్కులేకపోతూ ఉన్నాడు ఎందుకంటే బట్టలు నొక్కితే ఏం రాదు కాబట్టి అందుకే నేను బట్టలు నొక్కలేకపోతున్నాను డబ్బు మీద వ్యామోహం లేదు కాబట్టి పేరు మీద కాంక్ష ఉంది కాబట్టి చరిత్రలో నిలబడిపోవాలన్న తపన ఉంది కాబట్టి ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలన్న ఆరాటం ఉంది కాబట్టి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు బటన్ నొత్తిన డీబీటీ లంచం లేని పాలన ఎక్కడైనా జరిగింది అంటే వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అని చెప్పి గర్వంగా గొప్పగా కూడా చెప్పగలరు బేసిక్ ఒకటి గుర్తుపెట్టుకోగారు పదకొండు మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు పోయిన వాళ్ళు ఎంత ముగ్గురు పోయినారు శారీ గలుపుకుంటూ అసలు బేసికలీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తా రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం